Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధి పనుల పరిశీలన. కేసీఆర్ ఫామ్ హౌస్ వద్ద కాంగ్రెస్ నేతల వినూత్న నిరసన. చెన్నూరు నియోజకవర్గంలో ఎంపీ వంశీకృష్ణ సుడిగాలి పర్యటన. ఉస్మానియా యూనివర్సిటీలో నాసిరకం భోజనం పెడుతున్నారని రోడ్డెక్కిన లా కాలేజ్ విద్యార్థులు. డ్రంక్ అండ్ డ్రైవ్లో తనను పట్టుకున్న పోలీసులను పాముతో బెదిరించిన తాగుబోతు డ్రైవర్. ఇక వివరాల్లోకి వెళ్తే, రాయలసీమకి చంద్రబాబు తీరని ద్రోహం చేస్తున్నారు. తెలంగాణ సీఎం చెబితే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు ఆపేశారు. ఇది రాయలసీమకి మరణ శాసనం. ఇది చంద్రబాబు అసలు రూపమని సాకే శైలజానాథ్ గారు, మాజీ మంత్రి శింగనమల నియోజకవర్గ సమన్వయకర్త అన్నారు.
నమస్కారం. చంద్రబాబు నాయుడు యొక్క అసలు రూపం బయటపడింది. రాయలసీమకు చంద్రబాబు నాయుడు ద్రోహం చేస్తూనే ఉంటాడు. చివరికి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నేనే ఆపేయించాను, నా మాట గౌరవించి చంద్రబాబు నాయుడు దాన్ని ఆపేశాడు అని రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీని ప్రకటించిన తర్వాత చంద్రబాబు నాయుడికి రాయలసీమకు, చంద్రబాబు నాయుడు రాయలసీమ పట్ల చూపించే దుర్మార్గమైన ఆలోచనకు ఒక విధంగా చెప్పాల్సి వస్తే రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆపడం అంటే, లేక రేవంత్ రెడ్డి గారికి లొంగిపోవడం అంటే అది రాయలసీమకు మరణ శాసనం. అది ఈ భారతదేశంలో ఎక్కడైనా నీటి అవసరం ఎక్కువగా ఉంది అంటే అది కేవలం రాయలసీమ ప్రాంతం, అనంతపురం జిల్లాలనే విషయాన్ని స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నా.
ఈ రోజున అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి ప్రకటిస్తాడు, మేము రహస్యంగా ప్రైవేటుగా మాట్లాడుకున్నప్పుడు నేను అడిగాను దాన్ని ఆపేయమని, ఆపేశారు. నిజ నిర్ధారణ కమిటీ వేసుకోండి, కావాలంటే పోయి చూసిరాంటి పనులు ఆగిపోయి ఉంటాయని అతను మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు మీరు ఇప్పుడు చెప్పాలా, మేము రాయలసీమ వల్ల మీకు ఏం అన్యాయం చేశాం? ఎప్పుడు చూసినా సరే మా రాయలసీమ హక్కుల్ని మాకు కావాల్సిన వాటిని నాశనం చేస్తూ ఉంటారు మీరు. ఈరోజు మాకు జీవాధారమైన మేము బతకడానికి అవసరమైన నీళ్లను కూడా మాకు రానికుండా చేసే ప్రయత్నానికి మీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం రేవంత్ రెడ్డి గారితో మీరు కుమ్మక్కయ్యారని ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు కుమ్మయ్య కుమ్మక్కయ్యారని ప్రజలు అనుకుంటే మీరేమంటారు? మీరు చెప్పాలా ఈ రోజున, మీరు చెప్పి తీరాలా. నేను రాయలసీమ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళని కోరుతా ఉన్నా, అక్కడ ఎమ్మెల్యేలని మంత్రులు మంత్రుల్ని కోరుతా ఉన్నా, రాయలసీమకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మీకు ఏ విధంగా మీకు సహిస్తూ ఉందో మాకు అర్థం కావడంలే. ప్రాంతం అల్లాడిపోతూ ఉంటే, ప్రాంతం నాశనం అయిపోతూ ఉంటే, చివరికి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ను కూడా పనిచేయకుండా చేసే కార్యక్రమం చేస్తూ ఉంటే నలభై వేల పైన క్యూసెక్కులతో ప్రణాళిక రచిస్తే దాన్ని రెండు వేలు మూడు వేలుగా మారుస్తున్న చంద్రబాబు నాయుడు యొక్క దుర్మార్గమైన ప్రణాళిక ఆలోచన మీరు గమనించడం లేదా? గమనించి కూడా కేవలం పదవుల కోసం మీరు అట్లా కనీసం మాట్లాడిన కూడా మాట్లాడలేకపోతున్నారా? మాలాంటి వాళ్ళకి అర్థం కావడంలే. ఈ రోజున స్పష్టంగా చెప్తా ఉన్నాం, రాయలసీమలో ఉన్న మంత్రులందరూ కూడా తక్షణం చంద్రబాబు నాయుడు గారికి అల్టిమేటం ఇవ్వాలి. మీరు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని తిరిగి సత్రం దాన్ని కట్టడానికి ముందుకు రాకపోతే, అట్లాగే రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేయడానికి మీరు ముందుకు రాకపోతే మేం పదవుల్లో ఉండం అని మీరు చెప్పాల్సిన కాలం వచ్చింది. అట్లాగే ఇంకో ప్రాజెక్ట్ని మేము సహకరిస్తామని చెప్పేట్లుగా వస్తూ ఉన్నాయి. నాకు బాగా గుర్తుంది, ఆ రోజున ట్రిబ్యునల్లో వాదించినప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి సరిగా వాదనలు వినిపించలేదని ఆనాటి నీటి రంగ నిపుణులు, రాష్ట్ర భవిష్యత్తు కోరుకునే వాళ్ళు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు. కనుక ఇప్పటికైనా సరే మీరు వాస్తవాలు ముందు పెట్టాలా. మీ మీ ఒక్కటే మాట చెప్పాలనుకుంటా ఉన్నా, రాయలసీమకు మీరు చేస్తున్న అన్యాయం అంతా ఇంతా కాదు. మాకు రావాల్సిన రాజధానిని ఏకపక్షంగా తీసుకెళ్లారు, అట్లాగే మా హైకోర్టును తీసుకెళ్లారు, అనంతపురం జిల్లాకు సాధించిన ఆల్ ఇండియా ఎయిమ్స్ని దాన్ని తీసుకెళ్లారు, చివరికి గ్రామీణ బ్యాంకును కూడా తీసుకెళ్లారు. ఏది కూడా ఉంచకుండా పరిస్థితి. నాలుగైదు వందల కోట్లు ఖర్చు పెడితే వెలుగోడు ప్రాజెక్టు పూర్తి అవుతుంది. ఒక రెండు కిలోమీటర్లు వర్క్ చేస్తే గాలేరు నగరి పూర్తయి హంద్రీనీవాలో కలిసి మిగతా మిగతా నీళ్ళు అనంతరంకు ఉపయోగపడతాయి. మీ దగ్గర నుంచి కేవలం మమ్మల్ని మభ్యపుచ్చి మోసం చేసే మాటలు వింటా ఉన్నాం. ఈరోజు వాస్తవం ప్రజల ముందుకు వచ్చింది. అది కూడా మీరు శిష్యుడని చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు చెబుతున్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా రాయలసీమ ప్రయోజనాలు మీరు కాపాడలేకపోతే ఏ విధంగా కాపాడుకోవాలో రాయలసీమ వాళ్ళకి తెలుసని తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
ఏపీ చిరంజీవి యువత ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం పుష్కర ఘాట్ వద్ద గోదావరిలో మన శంకర వరప్రసాద్ గారు సంబరాలు ఘనంగా జరిగాయి. గోదావరిలో ఇరవై మూడు పడవలతో చిరు అక్షరాల ఆకారంలో ప్రదర్శన నిర్వహించడం విశేషం. కేసీఆర్కు భయపడి ఓటుకు నోటు కేసులో ఇరుక్కొని పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టులపై చంద్రబాబు నాయుడు నోరు మెదపలేదు. శ్రీశైలం ఎడమగట్టు పవర్ ప్రాజెక్టు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంటే చంద్రబాబు నాయుడు మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు ఆ రోజు కేసీఆర్ ఉన్నప్పుడు భయంతో ఊరుకున్నాడు. ఈ రోజు రేవంత్ రెడ్డి కోసం శిష్య వాత్సల్యంతో రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టును ఆపేశాడని కర్నూలు వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీ మోహన్ రెడ్డి అన్నారు.
డిండి ఇవన్నీ కడుతుంటే ఊరుకున్నారు. శ్రీశైలము ఎడమ గట్టున ఉన్నటువంటి పవర్ ప్రాజెక్టు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంటే ఊరుకున్నారు. ఆ రోజు భయంతో ఊరుకున్నారు. ఈరోజు శిష్యవాత్సల్యంతో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పణంగా పెట్టి ఈరోజు శిష్యవాత్సల్యం చూపించుకుంటున్నారు.
ఇంతకంటే దౌర్భాగ్యము, అన్యాయం ఇంకొకట్లేదు. ఈరోజు రాయలసీమ గొంతు కోసేదానికి మీరు ఈరోజు ముందరికి వస్తూ ఉన్నారు. ఎందుకంటే రాయలసీమ మీద ఎప్పుడు వాళ్ళకు ప్రేమ లేదు.
కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని శ్రీశక్తి భవన కార్యాలయంలో ఏపీడబ్ల్యూజే నూతన కమిటీని ఎన్నిక చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా, తాలూకా నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నూతన కమిటీలో గడ్డం ఈరన్న గౌరవ అధ్యక్షులుగా, షబ్బీర్ మండల అధ్యక్షులుగా, ప్రదీప్ కుమార్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ఐక్యంగా పనిచేయాలని నాయకులు పిలుపునిచ్చారు.
నూతన అధ్యక్షులుగా రాబోతున్నారు. ఆ అధ్యక్షుల వారికి ప్రత్యేకంగా తెలియజేయడం అంటే ఖచ్చితంగా మూడు నెలలకు ఒకసారి సమావేశం పెట్టండి. ఆ సమావేశానికి నియోజకవర్గ అధ్యక్షులు పిలిచండి, మళ్ళీ అదేవిధంగా నియోజకవర్గ కమిటీలు ఉన్నటువంటి బాధ్యులు పిలిచండి. ఇక్కడ మూడు నెలలు మీరు ఏం చేసినారు ఏమన్నది ఒక రిపోర్ట్ ఉంటుంది. ఆ రిపోర్ట్ని మీరు ఆ రోజు చర్చించుకుని ఉంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఈ మూడు సంవత్సరాల కాలంలో కోసిగి, మరి అదేవిధంగా మన తాలూకా ఉపాధ్యక్షులు శ్రీరామ్ ఉన్నాడు, తాలూకా మండల మండల కార్యదర్శి ప్రధాన కార్యదర్శి ప్రదీప్ అన్న ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. ఈ మూడేళ్ల కాలంలో జిల్లా పిలుపు, నియోజకవర్గ స్థాయి పిలుపు, ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా కార్యక్రమాలు అయితే సక్సెస్ అవుతున్నాయి. కార్యక్రమాలు ఇంపార్టెంట్ కదా. ఆ రోజు.
దేశంలో రాష్ట్ర జిల్లా కమిటీ ఆదేశాల మేరకు కొత్త కమిటీలు, మండల కమిటీలు ఏర్పాటు చేయాలని మొన్న జిల్లా కమిటీ సమావేశంలో నేను, చాందు హాజరయ్యాము. ఆ సమావేశంలో వారు ఇప్పటికే గట్టిగా పిలిపించారు. గత నెలలో పూర్తి కావాల్సినటివి ఆ డిసెంబర్ మాసము అందరికీ కొన్ని పండగలు, కొత్త సంవత్సరము, మరి గత ఏడాది జరగాల్సిండేది ఈ ఏడాది ఫస్ట్ వీక్లోనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలని అనుకున్నాం. నిన్న కోసిగి కౌతాళంలో మండల కమిటీ పూర్తయింది. ఈరోజు కోసిగిలో జరగడం, రేపు పెద్దకడబూరులో, ఎల్లుండి తాలూకా కమిటీ, మండల కమిటీ మంత్రాలయంలో, ఉండలాగా నిర్ణయం తీసుకున్నాం. మరి ఈ యొక్క మన సమస్యలు కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చెప్పారు.
హరీష్ రావు ఒక గుంటనక్క. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఒక్కసారి హరీష్ రావును విమర్శిస్తే అసెంబ్లీని బైకాట్ చేస్తారా? కేసీఆర్పై రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు మాట్లాడాడు, అప్పుడు ఎందుకు బహిష్కరించలేదు? ఈ గుంటనక్కను డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా నియమించినప్పుడే బీఆర్ఎస్ను ఎవరూ కాపాడలేరని ముందే చెప్పాను అని కవిత అన్నారు.
సందర్భంగా ఏమైంది, ముఖ్యమంత్రి గారు మా నేను గతంలో ఉన్న పార్టీలో ఒక గుంటనక్క గారు ఉంటారు, వారిని మీరు అందరూ హరీష్ రావు గారని పిలుచుకుంటారు. ఆయనను చూసి నేను ఏదో మాట అన్నాడు, అనంగానే నన్ను అంటవా నువ్వు అని చెప్పి అసెంబ్లీ మొత్తం వాయిదా వేసుకుని వెళ్ళిపోయాడు. అరే ఒక్క మాట వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి ఏదో నిన్నంటే మొత్తం అసలు ప్రతిపక్షమే లేకుండా, ప్రతిపక్షం అంటే ఏంది? ప్రజల గొంతుక. ప్రతిపక్షం అంటే ఏంది? అన్యాయం ఎట్లా జరుగుతుందని ప్రశ్నించేటటువంటి ఒక వాయిసే ప్రతిపక్షం. It is not a party, it is a big responsibility. దాన్ని వదిలేసి మొత్తం సభ ఐదు రోజులు ఎట్లా మీరు డిస్ బాయ్కాట్ చేసిపోతారు? ఏంది కేవలం హరీష్ రావు గారిని ఒక మాట అన్నందుకు బాయ్కాట్ చేసిపోతారా? కేసీఆర్ గారిని ఎన్ని తిట్లు తిట్టినా రేవంత్ రెడ్డి గారు? ఎప్పుడన్నా బాయ్కాట్ చేసిన హరీష్ రావు గారు? మొన్న ఈ గుంటనక్కకు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఇవ్వగానే నేను చెప్పిన బీఆర్ఎస్ పార్టీని ఎవరు కూడా కాపాడలేరు అసెంబ్లీకి రాకపోతే అని. ఏం చేసిర్రు నిన్న? పోనీ జనరల్గా నేను కూడా పార్లమెంట్లో పనిచేసిన కదా, నేను కూడా ఎమ్మెల్సీగా పనిచేసిన కదా, ఒక ఏదన్నా అంశం మీద మనకు అభ్యంతరం.
కేసీఆర్ ఫామ్ హౌస్ వద్ద కాంగ్రెస్ నేతల వినూత్న నిరసన. ఎర్రవల్లిలో ఫామ్ హౌస్ వద్ద గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి కాంగ్రెస్ నాయకుల నిరసన. అసెంబ్లీకి వెళ్లి రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో కోట్లాడాలని కాంగ్రెస్ నాయకుల ధర్నా. చెన్నూరు మండలం జింకను వేటాడి మాంసం విక్రయిస్తున్న వారిని మండలంలోని కిష్టంపేట గ్రామ సమీపంలో అదుపులోకి తీసుకున్న ఫారెస్ట్ అధికారులు. ఫారెస్ట్ అధికారుల అదుపులో ఇద్దరు వ్యక్తులు, పరారీలో మరో ముగ్గురిని పట్టుబడిన వ్యక్తులను చెన్నూరు ఫారెస్ట్ కార్యాలయంలో ఉంచి విచారణ నిర్వహిస్తున్నట్లు సమాచారం.
ఆయన ఏడాడు ఇంకోడు ఏ బాబు ఇట్రా, సికిందర్ ఇట్రా.
సార్ అమ్మతోడు సార్, చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు సార్, దండం పెడతా. ఫోటో అయితే లైఫ్ వస్తుంది సార్, షాప్ ఉన్నది సార్, అమ్మ మీద ఒకటి అంటాను సార్, ఆయన కూడా తెలుసుకోండి సార్.
నువ్వు దా, ఏం కాదా, ఏం కాదు బాబు.
షాప్ షాప్ వస్తుంది సార్. సార్ అమ్మతోడు సార్ బండి తీసుకురా, అమ్మ బండి తీసుకొచ్చిన సార్, షాప్ వస్తుంది సార్, షాప్ ఉన్నది సార్.
బాబు సరే సరే, నీకేం కాదు బాబు, నువ్వు ఉన్న స్టేట్మెంట్ అంతే.
అమ్మ అత్త అత్త మామలు సార్, ఇగో మంచి మంచి సార్
నువ్వు ఉన్న స్టేట్మెంట్ నేను చెప్పేది విను. నువ్వు విన్న ఏ స్టేట్మెంట్ ఉంటే ఆ స్టేట్మెంట్ అంతే, నో ప్రాబ్లం. నీకు ఇబ్బంది కాదు, నీకు ఇబ్బంది కాదు బాబు, రా.
సార్ సార్ ఫ్యామిలీ సార్, మీ దండం పెడతా. ఏ సింగులం సార్, ఈ పని చేయం. ఫోటో అయితే అమ్మతో ఇద్దరు పిల్లగాళ్ళు ఇజ్జత్ పోతుంది సార్.
ఆహా, ఇగో నువ్వా, ఇగో నువ్వు నువ్వు రికార్డులో ఏది ఉంటుంది రాసి అంతే.
అమ్మ ఇగో చిన్న అత్త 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 అత్తగారు సార్, హైదరాబాద్ సార్ అత్తగారు.
వచ్చేసి నువ్వు పడే.
అవసరం ఉంటే తెలుసుకోండి.
ఏ బాబు కింద వారు, కింద వారు
ఏ బండి రమేష్, నేను ఉన్నానా?
ఇప్పుడే కలిసింది సార్.
బండి మీద ఒక హెల్ప్ చేయమంటే చేసిన సార్, అమ్మతోడు హెల్ప్ చేసి మనం చేసినా కానీ నాకు తెలియదు సార్ దాంట్లో ఏమున్నదని కూడా.
బాబు, కింద వారు హెల్ప్ చేసేది, హెల్ప్ చేసేది గైడ్ కా రండి.
నాకు షాప్ నాకు ఇగో సార్ ప్లీజ్ సార్ ఫోటో పడుతుందా సార్?
అవేం కాదు, నీకు నీకు ఇబ్బంది కాదు, నీకు ఇబ్బంది కాదు, నేను చెప్తాను కానీ నేను చెప్పినప్పుడు రా. నువ్వు రా, కూర్చోరి, ఇద్దరు కూర్చోరి, ఇద్దరు కూర్చోరి.
అత్త మామ కాడ ఫోటో పడుతుంది సార్, అత్త మామ కాడ ఫోటో పడుతుంది, అత్త మామ కాడ పడుతుంది సార్.
మేము పంపించాం, అత్త మామకి ఎందుకు పంపిస్తాం బాబు?
పేపర్లో మీ దండం పెడతా సార్, మీ దండం పెట్టమంటే లైఫ్ పోతుంది సార్, లైఫ్ లైఫ్ పోతుంది సార్.
రాజా లేదు. బయట
సార్ నాకు తెలియదు సార్, బండి
ఆహా, సార్ సార్ సార్
బండి
నువ్వు కూర్చోవా బాబు, మాకు దొరికినట్టు ఎవిడెన్స్ అంతే, దానికి ఏమున్నది? నీకేం ఏం ప్రాబ్లం ఉండదు.
సార్ బండి తీసుకురామంటే వచ్చినా సార్, అంతే నేను
గంటే సరిపోతుంది. ఒకటి ఒకటి
సార్. ఇద్దరు పోతుంది సార్ సింగు దాంట్లో. అమ్మతోడు అని తెలియదు సార్, మటన్ ఏం కూర అని కూడా తెలియదు సార్, అమ్మతోడు ఏం కూర అనేది కూడా తెలియదు సార్.
నీకేం కాదు.
మీకు అన్నం పెడతా సార్, అమ్మ బైక్ తీసుకురమ్మంటే వచ్చినా సార్.
బాబు కూర్చో, నీకేం కాదు, నువ్వు అదే చెప్పు బాబు, నీకు ఏది ఉన్నదో గదే చెప్పు, కూర్చో.
ఇటు చూడు,
నోటి క్యామ్ తీసుకోవా, రెండు తీసుకొని వీడియో తీ ఒకటి.
ఇద్దరు దేఖో, ఇటు చూడు.
తక్కువ పోయా కానీ ఇజ్జత్ పోతుంది సార్.
బాబు అందులో.
ఉస్మానియా యూనివర్సిటీలో నాసిరకం భోజనం పెడుతున్నారని రోడ్డెక్కిన లా కాలేజ్ విద్యార్థులు. గత నెల రోజుల నుండి నాసిరకం భోజనం పెడుతున్నారని ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా గాలికి వదిలేశారని నిరసన తెలిపిన లా కాలేజ్ హాస్టల్ విద్యార్థులు.
విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలి. లా విద్యార్థుల సమస్యలను
విద్యార్థులము మూడో సంవత్సరం చదువుతున్నా. నా పేరు కోడబాగ రాజు. ఇక్కడ గత గత వారం రోజుల నుంచి వెళ్ళి కర్రీ సరిగా ఉండట్లేదు, రైస్ ఉండట్లేదు, రైస్ సరిగా ఉండట్లేదు, ఉప్పులో ఉప్పు ఎక్కువ అవుతుంది. At the same time hygienic అసలు ఉండట్లేదు. వర్కర్స్ ఎప్పుడు టైంకి రావట్లేదు. కొంతమంది తాగి మరీ వంట చేసి చాలా అభాగ్య పాలు చేస్తూ అసలు సిసలైన భోజనం పెట్టకుండా నాసి రకమైనటువంటి బియ్యాన్ని వాడుతూ ఎంత మాత్రం కొంచెం కూడా కొంచెం కూడా మా మీద దయ జాలి లేకుండా అసలు ఎట్లా నడుపుతున్నారో మీకు అర్థం కావట్లేదు. మేము ఎన్నిసార్లు ప్రిన్సిపల్ గారికి, మా వీసీ గారికి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ, మేము పిటిషన్స్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇవాళ మధ్యాహ్నం వర్కర్స్ వాళ్ళు రావడం రావడం లేదు. ఎందుకంటే వాళ్ళు వన్ డే స్థితిలో లేరు, వాళ్ళు ఆబ్సెంట్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మేము అందరం విద్యార్థులం, Osmania University of Law College మూడో సంవత్సరం ఐదో సంవత్సరం విద్యార్థులం అందరం రోడ్డు మీదకి వచ్చినాం. ఈ రోజు మాకు న్యాయం జరగాలని, correct right to food and education, right to food and health అనేది ఒక ఫండమెంటల్ రైట్ కాబట్టి దానికోసం మేము పోరాడుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని, మా సమస్యలు మీ వెంటనే వీసీ గారికి, Vice Chancellor of Osmania University, అదేవిధంగా Osmania University Law College principal గారికి మేము మన్నవిస్తున్నాం. దయచేసి మా ప్రాబ్లం సాల్వ్ చేయండి. సమస్యలు ఏవైతే హాస్టల్లో ఉన్నాయో, మెస్సులో ఉన్నాయో వాటన్నిటి నుంచి వెళ్ళి నాసి రకమైనటువంటి బియ్యాన్ని కానీ, నాసి రకమైనటువంటి వంటలు కానీ, కూరగాయలు కానీ వాటన్నిటిని తీసివేసి చక్కటి భోజనాలు అందించాల్సిన బాధ్యత వాళ్ళకు ఉందని మేము హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం. ఇది జరుగుతుందని భావిస్తున్నాం.
తిరుపతి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీ పరిపాలన పూర్తిగా గాడి తప్పిందని తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి తీవ్ర విమర్శలు చేశారు. వైకుంఠ ఏకాదశి ఘటనపై ఏర్పాటు చేసిన ఎంక్వైరీ కమిషన్ నివేదిక ఏడాదైనా విడుదల కాకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమన్నారు. ఆలయాల్లో భద్రత లోపాలపై ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గోవిందరాజస్వామి ఆలయంలో జరిగిన ఘటనపై బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది.
సంబంధించినటువంటి వ్యక్తుల మీద బురద చల్లడమే పరమావధిగా కూటమి ప్రభుత్వం పెట్టుకునింది. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పరిపాలన పూర్తిగా గాడి తప్పింది. దానికి ప్రత్యక్ష నిదర్శనాలు చాలా చూసాం మనం. వైకుంఠ ఏకాదశి అప్పుడు లాస్ట్ ఇయర్ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగి కొంతమంది భక్తులు చనిపోవడం, దానికి సంబంధించి ప్రభుత్వం ఎంక్వైరీ కమిషన్ వేసింది, దానికి సంబంధించి రిపోర్ట్ అన్నారు. సంవత్సరం అయినా కూడా ఈ రోజుకి రిపోర్ట్ లేదు. అలాగే దీనికి సంబంధించి రిపీటెడ్గా సెక్యూరిటీ ల్యాప్సెస్ జరుగుతూనే ఉన్నాయి. వీటి గురించి పట్టించుకునే నాదుడే లేదు. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మా పార్టీ ఎంపీలు కేంద్ర ప్రభుత్వానికి మేము ఈ సెక్యూరిటీ ల్యాప్సెస్ మీద ఒత్తిడి చేసినప్పుడు ఆల్రెడీ ఈ లెటర్లు కూడా రాసాం. దీనికి సమాధానంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అమిత్ షా గారి ఆఫీస్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీకి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మని కోరడం జరిగింది. నాకు కూడా ఒక ఎక్స్ప్లెనేషన్ కాపీ పంపమని అడగడం జరిగింది. కానీ ఈ రోజుకి చీఫ్ సెక్రటరీ గారు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. సో ఈ ప్రభుత్వం ఆలయాల భద్రత మీద ఎంత చిత్తశుద్ధి ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది.
కంప్లీట్గా ఆలయాల యొక్క పాలనని వదిలేశారు కాబట్టి, గాలికి వదిలేశారు కాబట్టి ఈరోజు అర్ధరాత్రి రాత్రి పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు ఒక మందు బాబు నడింగ్ గోపురం పైకెక్కి పవిత్రమైనటువంటి కలశాలని డెమాలిష్ చేయాలని చూశాడు. అంటే ఎక్కడ పడితే అక్కడ మద్యం విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టి అమ్మి విచ్చలవిడిగా నకిలీ మందు అమ్మడం వల్ల తాగి ఏం చేస్తున్నారు ప్రజలు వాళ్ళకే అర్థం కాని పరిస్థితిలో ఉంది. సో ఎవరైతే దీనికి కారణభూతులైన ఖచ్చితంగా వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకోవాలని, ఇలాంటి ఘటనలు జరగకూడదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తాము.
సుల్తానాబాద్ మండలంలోని వికాసం మానసిక వికలాంగుల పునరావాస కేంద్రంలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ పాల్గొని వికలాంగుల సేవలో నిబద్ధతతో కృషి చేస్తున్న విశ్రాంత ఉపాధ్యాయులను అభినందించారు. ముఖ్య అతిథిగా దివ్యాంగ software engineer Praveen Kumar cake cut చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా పునరావాస కేంద్రానికి టేబుల్స్, బియ్యం అందించి భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడంతో పాటు రవాణా అవసరాల కోసం ఆర్థిక సహాయం అందించారు. మానసిక వికలాంగులను కన్నబిడ్డలుగా చూసుకుంటున్న నిర్వాహకుల సేవలు అభినందనీయమని పలువురు ప్రశంసించారు. యువ సంకల్ప ఫౌండేషన్ తరపున కేంద్రానికి పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు.
ఏం కాదు. వెరీ గుడ్. ముందడు దీపాలు ఎక్కడ
పేరు Prakash Raja Munganti. I am a B Tech engineer and I am working for Coal India, but I am disabled for my both hands were, both eyes were gone for hundred percent. So I am praying for the children who are disabled by hand, legs and where, whatever it is that that would be. So I am praying that is better why they are not doing the anything. I am saying that he collectorate and D R M, D R A, D A must must be see these people why they are this this long to. ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా సార్, మీరు రేవంత్ రెడ్డి గారు అని కేసీఆర్ గారు, మీకు ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నా, డిసేబుల్ పర్సన్కు ఎప్పుడు తక్కువ చూడకండి. మీరు ఒకటే విషయం చెప్తున్నా, నా డిసేబుల్ నేను హండ్రెడ్ పర్సెంట్ బ్లైండ్ నేను, కానీ నేను బతుకుతున్నా. అందరి పరిస్థితి అట్లా ఉండదు. కానీ మీరు ఏమన్నా చేసి కొంచెం వీళ్ళకు ఫండ్స్ వచ్చేటట్టు చేయండి.
ఈ వికలాంగులను చూసిన తర్వాత నాకు కూడా నా అంతరాత్మ చలించిపోయింది. ఇట్లాంటి పిల్లల్ని వారి వాళ్ళని ప్రతిరోజు వాళ్ళ తల్లిదండ్రులకు చాలా ఇబ్బంది కలుగుతుందని ఉద్దేశంతో ఇక్కడ వంటకు కావాల్సినటువంటి రెండు టేబుల్ కావాలంటే అంటే వాటితో పాటు మా కీర్తిశేషులు మా తల్లి అల్లాడి సత్యమ్మ మరియు మా అత్తమ్మ కలుకుంట్ల సత్యమ్మ గారి పేరు మీద మేము ఈరోజు ఒక ఇరవై కిలోల రైసు, దాంతోపాటు వాళ్ళ భోజనం, పిల్లలందరికీ భోజనం కూడా చే భోజనం కూడా తినిపించడం జరుగుతుంది. మరియు ఇక వచ్చే రోజుల్లో నాకు తోచినట్టు నేను కొంత సాయం కూడా
Thank you sir.
Raj Kumar గారికి పంపిస్తున్నాను.
సుద్దాల గ్రామస్తులైనటువంటి శ్రీ సత్తమ్మ గారి, అంటే ఇద్దరు సత్తమ్మ గారు, వారి సత్తమ్మ గారి గారి జ్ఞాపకార్థం ఈ రోజు టేబుల్లు, ఇరవై ఐదు కిలోల బియ్యము, ఈ రోజు భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే సింగరేణి నుండి వచ్చిన మా అన్నగారు సాఫ్ట్వేర్ ఇంజనీర్, తను ఫుల్ హ్యాండిక్యాప్ అయినప్పటికీ కూడా తన ఆత్మస్థైర్యాన్ని ముందు పెట్టి వీళ్ళందరికీ ఆత్మస్థైర్యాన్ని నింపే విధంగా ఈ రోజు వీడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమం పాల్గొనడం నేను చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే అలాంటి వ్యక్తులను చూసి మన ఆదర్శాన్ని తెచ్చుకోవాలి. మన కాళ్ళు చేయాలి అన్ని ఉండి కూడా ఏం చేయలేని పరిస్థితులలో మనం ఉన్నాం. అలాంటిది నేను అంగవైకల్యం నాకు ఉన్నది, నేను కాదు, నేను ఈ రోజు ఏ స్థాయికైనా ఎదుగుతానని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం అన్న. ఎందుకంటే కన్న తల్లిదండ్రులే మాకెందుకు పుట్టారు మా కడుపులా అని బాధపడి వాళ్ళను ఎక్కడో దూరంగా ఉంచే పరిస్థితుల్లో తీసుకొచ్చి సెంటర్లో ఉంచి తల తన కొడుకుగా తన బిడ్డగా తన కడుపు అంటే వాళ్ళ కడుపులో పుట్టినట్టుగా భావించి వాళ్ళందరినీ సొంత కుటుంబంగా భావించుకుని ఈ రోజు ఈ స్థాయికి తీసుకొస్తున్న వీళ్ళందరికీ నేను మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రానున్న రోజులలో మా యువ సంకల్ప ఫౌండేషన్ వీరికి పూర్తి మద్దతుగా ఉంటుంది. గత కొద్ది సంవత్సరాలుగా వీరికి అన్ని సహాయక సహకారాలు అందిస్తున్నాం. ఇంకేమైనా లోటుపాట్లు ఉంటే దాతలు ముందుకొస్తే అన్ని చేయడానికి కూడా సిద్ధం. ఈ రోజు మాకు ఈ సహాయ సహకారాలు అందించిన సుద్దాల గ్రామస్తులు, మా గురువు గారు, మా వదిన గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పవచ్చు. పరిచయమైన అప్పంచి ఇప్పటి వరకు కూడా నిర్వీర్యంగా తమకు తోచిన విధంగా ఏదో విధంగా సాయం చేసుకుంటూ వస్తున్నారు. వారు రానున్న రోజుల్లో భగవంతుడు మంచి మంచి భవిష్యత్తు ఇచ్చి ఇంకెంతో సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.